వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం వందే మాతరం గీతం రచనకు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని దేశమంతా వేడుకల వాతావరణం నెలకొంది ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ వేడుకల్లో దేశవ్యాప్తంగా ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు అదే నేపథ్యంలో లక్షడిపేట పట్టణంలోని గాంధీ చౌక్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ రఘునాథ్ వీరబెల్లి గారి ఆధ్వర్యంలో ఘనమైన కార్యక్రమం జరిగింది స్థానిక పాఠశాలల విద్యార్థులు ఉపాధ్యాయులు వ్యాపారవేత్తలు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై సామూహికంగా వందే మాతరం గీత ఆలపించారు జాతీయ గీతం మార్మోగడంతో ప్రాంగణం దేశభక్తి భక్తి అలహారం అయ్యింది పాల్గొన్న ప్రజల్లో దేశ ప్రేమ గర్వభావాలు ప్రతిధ్వనించాయి కార్యక్రమం ముగింపులో దేశం పట్ల ఐక్యత స్ఫూర్తిని నింపుతో అందరూ వందే మాత్రం నినాదాలతో ప్రాంగణం మార్మోగించారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు మండల అధ్యక్షులు హేమంత్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ ముత్తె సత్తయ్య జిల్లా కోశాధికారి రమేష్ చెంజైన్ పట్టణ ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ మండల ప్రధాన కార్యదర్శి మంద రాజేందర్ సీనియర్ నాయకులు నరేష్ చెంద్ జైన్ గుండె ప్రభాకర్ నాయకులు వ్యాపారస్తులు మున్సిపాలిటీ ప్రజలు పాల్గొన్నారు

వందే ఈరోజు లక్ష్ంపేట్ పట్టణంలో సామూహిక వందే మాతర గీతాము వచ్చిన విద్యార్థులు వివిధ వచ్చినోలి యాజమాన్యం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యాపారస్తులకు బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం వందే మాత్రం ఈ గీతము రక్షించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సామూహికంగా అంతే మాత్రం గీత ఆరాపన కార్యక్రమాన్ని దేశమంతటా కూడా జరుపుకోవాలని వారు పిలుపునియడం జరిగింది దాంతో భాగంగా ఈరోజు మనం ఇక్కడ లక్షపేట్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకు వందే మాత్రం గీత వివరోచించ వందే మాత్రం గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ గారు రచించారు రచించి నూట యాభై నూట యాభై పూర్తి సందర్భంగా మనం అందరం కూడా సామూహికంగా ఈ గీత పాడుకున్న ఈ వందే మాత్రం గీతము స్వాతంత్ర ఉద్యమం సమయంలో ప్రతి ఒక్కరి నోట వందే మాత్ర గీతమే ఉంటుండే ఎందుకంటే బ్రిటిషర్స్ వందే మాత్రం అంటే భయపడుతుండే వందే మాత్ర గీతాన్ని అప్పట్లో ప్యాన్ కూడా పెట్టడం జరిగింది పబ్లిక్ ప్లేసెస్ లా వందే మాత్రం అని వాడితే ఎందుకంటే స్వాతంత్ర ఉద్యమానికి అక్కడ స్ఫూర్తి నింపడానికి అప్పుడు ఈ రెండు పదాలే వందే మాత్రం అని ఉద్యమకారులు అనేక సార్లు పిలుపునిస్తుండే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వాతంత్ర ఉద్యమం నడిచింది వందే మాత్రం అనే శబ్దం ఆ పదాలు ఆ రెండు పదాలు చాలామంది స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మహనీయులను ఉరిదీసే సమయంలో కూడా వాళ్ళు చిట్ట చివరిగా మాట్లాడిన పదాలు వందే మాత్రం అటువంటి వందే మాత్ర గీతాన్ని మనమందరం ఈరోజు గుర్తుకు తెచ్చుకొని వందే మాత్రం దాంట్లో స్వాతంత్ర సమర ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా మనము ఇప్పుడు అమరులైన వాళ్ళందరినీ కూడా మనం గుర్తుకు తెచ్చుకోవాలి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి వాళ్ళప్పుడు స్వాతంత్రం కొట్టాలి మనం అందరం ఇవాళ ఇవన్నీ కూడా మనం ఇవన్నీ ఇలా ఎంజాయ్ చేస్తున్నాము ఈ స్వేచ్ఛ ఇవన్నీ మనకు ఉన్నాయంటే ఎంతో మంది అని యొక్క బలిదానం వల్ల మనం అందరం కూడా ఇలా మనం అందరం కూడా మర్చిపోదు మన చరిత్రను మర్చిపోదు మన చరిత్రను గుర్తుకు తెచ్చుకుంటూ రాబోయే రోజుల మనం అందరం కూడా ఈ దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల నలభై ఏడుల రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక నంబర్ వన్ దేశంగా తయారు చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చారు దాంట్లో మనం అందరం కూడా ఆత్మ నిర్భర్ భారత్ అంట ముఖ్యంగా పిల్లలు మీరందరూ కూడా భవిష్యత్ ఈ దేశం యొక్క భవిష్యత్ మీదే కనుక మనం అందరం కూడా ఈ భారతదేశ ఆత్మ నిర్భర్ భారత్ తో భాగస్వామ్యం కావాలి మనం అందరం కూడా వందే మాతగానే స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి స్కూల్ పిల్లలు వ్యాపారస్తులు టీచర్స్ బీజేపీ నాయకులు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మాతాకి